తొమ్మిదో తారీఖు డబ్బులు పోయాయని చెప్పి కంప్లీట్ ఇవ్వడానికి పోలీస్ స్టేషన్ అండ్ రెండవ రోజు పిఎస్కి వెళ్ళి, సరే ఏమైంది, ఫోన్ చేశారా అతనికి, నా డబ్బులు ఇప్పిస్తున్నారా అని చెప్పి అడిగాను. ఎస్ఐ రాలేదు, ఆగండి బాబు మళ్ళీ రండి అని చెప్పారు. సో ఆ రోజంతా రెండో రోజు తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను.
లోపలికి
వచ్చాను. ఎందుకంటే నా రెండు వేల రూపాయలు నాకు అబ్బాయి ఇచ్చేశాడు, కంప్లీట్ వాపస్ తీసుకున్నాను. Hi hello welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. And మనకు గూగుల్ పే ఫోన్పే వచ్చిన తర్వాత మనకు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం చాలా ఈజీగా అయిపోయింది. అండ్ జిరాక్స్ సెంటర్లో టూ రూపీస్ షేర్ చేయాలన్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది. కానీ ఈ ఫోన్పే గూగుల్ పే వచ్చిన తర్వాత మొదటిసారిగా అంటే మనం మనం ఎంత షార్ప్ ఉన్నా, ఎంత హుషారున్నా, మనం ఎంత మెచ్యూరిటీగా ఉన్నా కూడా ఏదో ఒక చిన్న తప్పు చేస్తాం. సో నా విషయంలో కూడా అదే జరిగింది. అండ్ నేను ఈ టెక్నాలజీ అందుబాటులోకి వచ్చినాక మొదటిసారి రెండు వేల రూపాయలు పోగొట్టుకున్నాను. అసలు ఏం జరిగిందంటే, ఆరో తారీఖు ఎయిర్పోర్ట్లో ఉద్యోగం అండ్ డ్యూటీ అయిపోయిన తర్వాత అండ్ సాయంత్రం ఆరింటి వరకు ఓవర్ టైం చేసి కరెక్ట్గా ఆరున్నరకు బయటకు వచ్చేసి అండ్ డిపాచర్లో ఆరున్నరకు కార్ ఎక్కాను. అండ్ శంషాబాద్లో కరెక్ట్గా సిక్స్ ఫార్టీకి కార్ దిగాను. సిక్స్ ఫార్టీకి దిగే టైంలో అండ్ స్కానర్ పెట్టారు. ఆ డ్రైవర్ నేమ్ వచ్చేసి ఇక నాకు స్కానర్ కొట్టాను. నాకు అంటే పొరపాటు నాదే, ట్వంటీ రూపీస్ కొట్టే ప్లేస్లో ఇరవై రూపాయలు కొట్టే దగ్గర రెండు వేల రూపాయలు ఇక ఒక్కోసారి అట్లా జరుగుతుంటుంది. సో ఇరవై రూపాయలు కొట్టే దగ్గర రెండు వేలు కొట్టాను, ఇంటికి వెళ్ళిపోయాను. ఎప్పుడు జరిగింది ఇది? ఆరో తారీఖు ఈవినింగ్ సిక్స్ ఫార్టీకి జరిగింది. అండ్ ఆరో తారీఖు అంటే ఏడో తారీఖు, ఎనిమిది, తొమ్మిదో అండ్ తొమ్మిదో తారీఖు సాయంత్రం ఇక శాలరీ వచ్చింది కదా, ఏంటి డబ్బులు తక్కువ పడుతున్నాయి అని చెప్పి ఇట్లే కూర్చొని ఒక వైట్ పేపర్ పైన ఎక్కడెక్కడ ఎన్ని కట్టాం ఎన్ని ఇచ్చామని అంత లెక్క రాస్తుంటే దగ్గర దగ్గర మూడు వేల రూపాయల ఫరక్ వస్తుంది. కొంచెం డౌట్ వచ్చి ఫోన్పే హిస్టరీ తీశాను. తీస్తే అంత అక్కడ ఒక క్యాబ్ డ్రైవర్ నేమ్ వస్తుంది, రెండు వేల రూపాయలు వచ్చింది. అప్పుడే షాక్ అయినా, అరే ఇక్కడ చిన్న పొరపాటు చేసాం మనము, ఇరవై రూపాయలు కొట్టే దగ్గర రెండు వేలు కొట్టాము, అసలు కొట్టింది కూడా నిజమేనా, ఈ మనం ఏదైనా షాపింగ్ చేసామా అని చెప్పి బాగా ఒక హాఫ్ అన్ అవర్ వరకు మొత్తం పరిశీలించి పరిశీలించి చూస్తే నాకు ఒకటి ఏంటంటే క్యాబ్లో మనం స్కాన్ కొట్టేటప్పుడు స్కాన్ కొట్టిన తర్వాత పేరు వచ్చింది. అండ్ ఆ పేరు బాగా గుర్తు, ఆ పేరు పైన రెండు వేల రూపాయలు కట్ అయినాయి. చూస్తే దాంట్లో హిస్టరీలోకి వెళ్తే నెంబర్ ఉంది. అండ్ సడన్గా నేను వెంటనే ఫోన్ చేశాను డ్రైవర్కు, అన్న నమస్తే అన్న, నేను ఆరో తారీఖు ఈవినింగ్ మీ క్యాబ్ ఎక్కాను. ఎయిర్పోర్ట్ నుంచి షేరింగ్లో ట్వంటీ రూపీస్కి వచ్చాను. అండ్ ట్వంటీ రూపీస్ మీకు ఫోన్పే చేసే ప్లేస్లో మీకు టూ థౌజండ్ చేశాను, మిస్ అయ్యి పొరపాటు నాదే, తిరిగి ఇచ్చేయండి అన్న అంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే, లేలే బ్రదర్, నాకు అసలు క్యాబే రాదు, నాకు అసలు క్యాబ్ లేదు, నాకు అసలు క్యాబ్ నేను నాకు డ్రైవింగే రాదు, మీరు ఎవరికో పొరపాటుగా ఫోన్ చేశారు, నీదైనా ఏమైనా ప్రూఫ్ ఉంటే పెట్టు అంటే అప్పుడే ఆ నెంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్లో అండ్ ఆ స్క్రీన్ షాట్ క్రెడిట్ అయిన స్క్రీన్ షాట్ పెట్టాను. సో అప్పటి నుంచి ఆ వ్యక్తి ఇక ఫోన్ లేపడం ఆఫ్ చేశాడు, ఫోన్ లేపడం లేదు. స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఫోన్ లేపడం లేదు. సో వన్ అవర్ వరకు ట్రై చేశాను, అన్న ప్లీజ్ అన్న పొరపాటు నాదే కొట్టండి, కొంచెం నాకు ఆర్థిక ఇబ్బంది ఉంది, డబ్బులు ఇబ్బంది ఉంది అంటే తను ఏం చేశాడంటే, సో కొంచెం వెయిట్ చెయ్యి, నేను ఆ బ్యాంకు స్టేట్మెంట్ తీయాలి, అవి చూడాలి ఇది చూడాలి అని ఇంకేదో స్టార్ట్ చేశాడు. ఇప్పుడు బ్యాంక్ స్టేట్మెంట్ ఏం అవసరం అన్నా, నేను నీకు ఇచ్చినట్లు చూపిస్తుంది, నీ నీ క్రెడిట్ అయినట్లు చూపిస్తుంది. అండ్ ఫోన్పే హిస్టరీలోనే మనం తాత్కాలికంగా స్టేట్మెంట్ కూడా తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. అసలు మీరు ఇవ్వాలనుకుంటున్నారా లేదా, నేను ఏమన్నా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా అని అన్నాను. సరే వెళ్ళిపో, చేసుకో, కంప్లీట్ చేసుకో అనేశాడు. సో చిన్నగా నెట్ సెంటర్లకు వెళ్ళి మనం ఫోన్పేలో చేసిన క్రెడిట్ అయిన స్క్రీన్ షాట్ ప్రింట్ తీసుకొని కంప్లీట్ రాసి సరిగ్గా ఇప్పుడు ఈరోజు పదకొండు తొమ్మిదో తారీఖు నైటే ఆర్జీఐపిఎస్లో కంప్లీట్ చేశాను. సో అప్పటి నుంచి పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేశారు, నేను చేశాను, లేపట్లేదు. So Sunday and morning nine థర్టీకి ఒకసారి వెళ్ళాను, ఎవరు లేరు, ఎస్ఐ లేడు, తర్వాత అన్నారు. And twelve thirty twelve forty five eleven forty five మళ్ళీ ఒకసారి వెళ్ళాను. అండ్ అప్పుడు కానిస్టేబుల్ ఫోన్ చేశాడు, మళ్ళీ అతను లేపలేరు. తర్వాత త్రీ ఓ క్లాక్ రాండి, ఎస్ఐ ఉంటాడు, ఇప్పుడు ఎవరు లేరు అన్నారు. త్రీ ఓ క్లాక్ మళ్ళీ వెళ్ళాను, క్రెడిట్ అయింది, నా అకౌంట్ కూడా బ్లాక్ అయింది, నాది క్రైమ్ బ్రాంచ్, క్రైమ్లో రిపోర్ట్ ఇచ్చాను, నా డబ్బులు కూడా కట్ అయినాయి. ఇంకేదో మెల్లగా సోది స్టార్ట్ చేశాడు. అట్లా కాదు బాబు, నీకు ఇరవై రూపాయలు ఇచ్చే దగ్గర రెండు వేల రూపాయలు షేర్ చేశాడు, ఇక్కడ ప్రూఫ్ చూపిస్తుంది, మీ కేసు ఏదంటే మీరు చూసుకోండి, ఇక నేను డబ్బులు ఇవ్వాలి కదా, మీరు ముందు పోలీస్ స్టేషన్కి రండి, మీకు ఫోన్ చేస్తే లేపట్లేదు మీరు అని గట్టిగా మాట్లాడారు. సరే బాబా, ఆయన గచ్చిబౌలి నుంచి బయలుదేరాడంట, వస్తున్నాడంట, పోలీస్ స్టేషన్కి వచ్చాక నీకు ఫోన్ చేస్తాం, ఇంటికి వెళ్ళు అన్నారు. సరిగ్గా నేను ఇంటికి వచ్చేసి ఇట్లా కూర్చున్నాను. తను వేరే అకౌంట్ నుంచి చేశాడు, వేరే పేరు నుంచి ఫోన్పే నాకు టూ థౌజండ్ రూపీస్ కొట్టాడు. దీని ఇంతకుముందు ఏం జరిగింది, త్రీ ఓ క్లాక్ పిఎస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత సరిగ్గా మనకు పిఎస్ ముందు ఫ్లైఓవర్ కింద నిల్చొని తిన్నగా మన స్టైల్లో మెసేజ్ పెట్టాను అన్న, అంటే ఎక్కడ కూడా ఆ వ్యక్తిని మనం ఎక్కడ అన్పార్లమెంట్గా మాట్లాడలేదు, రెస్పెక్ట్ ఇస్తూ అన్న పోలీసులు ఫోన్ చేసినా లేపట్లేదు, అంటే నేను చేసినా కూడా ఫోన్ లేపట్లేదు, సో పోలీసులు యాక్షన్ తీసుకుంటే నీకే ప్రాబ్లము, నేను ఇప్పటికైనా కూడా అది కాంప్రమైజ్ చేసి నేను పేపర్ వాపస్ తీసుకుంటాను, డబ్బులు కట్టండి, ఎందుకంటే నాకు చట్టం మీద పూర్తి అవగాహన ఉంది, చట్టం మీద నమ్మకం ఉంది. ఒకవేళ పోలీస్ స్టేషన్లో వీళ్ళు నిర్లక్ష్యంగా చేసి న్యాయం చేయకపోయినా నేను కోర్టులో ప్రైవేట్ కేసు కూడా వేసుకుంటాను. సో రెండు వేల రూపాయలకు కోర్టు అంటారా, వేయొచ్చు, ఎందుకంటే కోర్టులో కూడా మనకు ఉచిత న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే మనకి మనం చట్టాలు చదివితే అన్నీ తెలుస్తాయి. కోర్టులో కూడా డబ్బు లేని వారికి, బీద వారికి ఉచిత న్యాయం ఉంటుంది, ప్రభుత్వ లాయర్ ఉంటాడు అక్కడ. సో ఇదంతా ప్రాసెస్ సిక్స్ మంత్ వన్ తిరిగి ఓపిక ఉంది. ఎందుకంటే నేను టైం ఉన్నప్పుడల్లా ఇండియన్ పీనల్ కోడ్, భారత రాజ్యాంగం చదువుతూ ఉంటాను కాబట్టి నాకు చట్టాలపై పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే ఈ రెండు వేలు కాదు, ఈ రెండు వేల ప్లేస్లో రెండు లక్షలు పోయినా ఇరవై వేలు పోతే ఈ వ్యక్తిని మనం ఇలాగే వదిలేస్తే రేపటి నాడు ఇంకెంతమందికి మోసం చేస్తాడో. ఎందుకంటే రెండు వేల రూపాయలు నాకు నేను ఇవ్వాల్సింది ఇవ్వలేకపోయినా పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా ఏం చేయలేకపోయాడు అని చెప్పి రేపటి నాడు తను ఇంకా క్రైమ్, పెద్ద క్రైమ్ చేయొచ్చు. న్యాయం న్యాయం పొందడం మన హక్కు, న్యాయం చేయడం పోలీస్ స్టేషన్లోకి వెళ్తే మన న్యాయం జరుగుతుంది. సో ఇట్లాగా ఫ్లైఓవర్ కింద ఉండి ఫోన్ పెట్టాను. ఇక్కడ నాకు అన్యాయం, ఇక్కడ నాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరగకపోయినా నేను కోర్టుకు వెళ్తాను. నేనైతే కష్టపడే డబ్బులు బ్రదర్, నేనైతే కష్టపడే డబ్బులు అంత ఈజీగా వదులుకోను, నా కోర్టు వరకు కూడా వెళ్తాను బ్రదర్ అని మెసేజ్ పెట్టాను. తర్వాత పిఎస్ నుంచి ఫోన్లు, ఇంకేమనుకున్నాడో ఈ అబ్బాయి వదిలేలా లేడు అనుకున్నాడో ఇంకేమనుకున్నాడో, కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ అమౌంట్ కొట్టాడు. మళ్ళీ నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ అమౌంట్ వచ్చేసింది సార్, మీరు అది నాకు ఇస్తారా చింపేస్తారా ఏంటి అంటే దానిపైన కిందే డబ్బులు ఇచ్చాడు, నాకు డబ్బులు ముట్టాయని చెప్పి రాపించుకొని సైన్ తీసుకొని ఆ పేపర్ వాళ్ళే పెట్టుకున్నారు. Thank you sir అని చెప్పి నేను వాపసు వచ్చాను. సో ఇది జరిగింది. క్యాబ్లో పోగొట్టుకున్న రెండు వేల రూపాయలు మళ్ళీ తిరిగి వచ్చాయి. మా వాళ్ళు డబ్బులు పోయినాయి ట్వంటీ రూపీస్ ప్లేస్లో టూ థౌజండ్ కొట్టాను అన్నప్పుడు చాలా కంగారు పడ్డారు. సో కంగారు పడకండి, ఎక్కడికి పోవు, ప్రూఫ్ ఉంది, చట్టం ఉంది, స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, కంగారు పడకండి అంటే వాళ్ళు చాలా కంగారు పడ్డారు. తిరిగి ఈరోజు డబ్బులు వచ్చాయంటే ఖుషి ఖుషి అంటే సంతోషపడుతున్నారు వాళ్ళు. సో ఇది ఫ్రెండ్స్, ఎందుకంటే పోలీస్ స్టేషన్లో నేను గత రెండు రోజులుగా పోలీస్ స్టేషన్లో కూడా తిరిగాను, న్యాయం జరిగింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి అందరు వెళ్తారు, అంటే అందరు వెళ్తారు, అందరికీ న్యాయం కొందరికి జరగవచ్చు, కొందరికి జరగకపోవచ్చు. సో మనకు చట్టాలపై అవగాహన ఉండి స్టేషన్కి వెళ్తే ఒకలా ఉంటుంది, చట్టాలపై అవగాహన లేకుంటే వేరే ఉంటుంది. చట్టాలపై అవగాహన లేని వాళ్ళు భయం భయంతో వెళ్తారు, భయం భయంతో కంప్లైంట్ ఇస్తారు, అయిపోతే అయిపోతే అయిపోతారు. అండ్ చట్టాలపై చట్టాలపై అవగాహన ఉన్న వాళ్ళు మనం ఒక చాలా ఒక మనం ఉద్యోగానికి ఎంత ఈజీగా వెళ్తామో, ఉద్యోగం నుంచి ఇంటికి ఎంత ఈజీగా వస్తామో ఏ భయం లేకుండా మనం పోలీస్ స్టేషన్ కూడా కోర్టుకైనా కూడా మనం చాలా ఈజీగా ఏ భయం లేకుండా ఇక్కడ మనకు న్యాయమే న్యాయమే జరుగుతుంది. వీళ్ళు మన కోసమే పనిచేస్తున్నారు, మన పబ్లిక్ మన డబ్బులతోటి వీళ్ళు జీతాలు ఇస్తారు కదా, మన కోసమే పనిచేస్తారు కదా, ఎందుకు చేయరు పని అని చెప్పి మనం చాలా ధైర్యంగా కంప్లీట్ ఇవ్వగలుగుతాం వెళ్ళి అట్లా. సో అందుకే నేను చెప్తాను, చట్టాలు చదవండి, చట్టాలు చదవండి. మనమైతే ఓపిక ఉన్నప్పుడల్లా అండ్ అప్పుడప్పుడు ఇండియన్ పీనల్ కోడ్ అండ్ భారత రాజ్యాంగం ఇందులో కొంచెం కొంచెం మనకు బాగానే అవగాహన ఉంది, చదువుతుంటాం కాబట్టి పోలీస్ స్టేషన్లు అయినా కోర్టులైనా అండ్ వార్డు మెంబర్ నుంచి సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మంత్రి, ఎంపీ, ప్రధానమంత్రులు అండ్ రాష్ట్రపతి వరకు వీళ్ళంతా వీళ్ళందరికంటే రాష్ట్రపతి ప్రధాన పౌరుడు, ప్రథమ పౌరుడు. అంటే రాష్ట్రపతి కంటే పెద్దలు ఎవరు ఉన్నారు? పబ్లికే. ఎందుకంటే పబ్లిక్ పన్నులు కడితేనే, పబ్లిక్ నిత్యావసరాలు తీసుకుంటేనే, పబ్లిక్ బండ్లు కొన్నా, కార్లు కొన్నా, నిత్యావసరాలు తీసుకున్నా, ఏది ఒక భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నా ప్రతిదీ ప్రజల డబ్బే. ఇంతమందికి జీతాలు ప్రజా వ్యవస్థలో పనిచేసే నాయకులకు కానీ అండ్ ప్రభుత్వ అధికారులకు కానీ వీళ్ళందరికీ పబ్లిక్ మనీతోటే జీతాలు. కాబట్టి వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి వరకు వీళ్ళంతా పబ్లిక్ పబ్లిక్ సర్వెంట్లు, సేవ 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 చేస్తామని రాజకీయాలకు వస్తారు కాబట్టి వాళ్ళు పబ్లిక్ సేవకులు. అండ్ ప్రభుత్వాలలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళంతా, ప్రభుత్వ ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళంతా ప్రజలకు సర్వెంట్లు. సో ఇది ప్రజలు గ్రహించాలి. చట్టాలు చదవండి, చట్టాలపై అవగాహన ఉండండి. ఎందుకంటే చట్టాలపై అవగాహన ఉండడం చాలా చాలా ముఖ్యం. సో ఇది ఫ్రెండ్స్, నా డబ్బులు వచ్చినందుకు హ్యాపీ. కానీ కంగారు అయితే పడలేదు. ఎందుకంటే నేను ఏదో ఒకటి నా టార్గెట్ అంతా ఒక వన్ ఇయర్ వరకు పెట్టుకున్నాను. ఎందుకంటే పిఎస్లో న్యాయం జరగకపోయినా కోర్టు వరకైనా వెళ్దాం, ఉచిత న్యాయం తీసుకుందాము, దీని మీద పోరాడదాం అనుకున్నాను. సో మొత్తానికి వచ్చేసే హ్యాపీ. ఎందుకంటే ఈ డబ్బులు క్రెడిట్ అయిన వ్యక్తి కూడా నార్మల్ వ్యక్తి కాదు, చాలా ముదురే ఉన్నట్టున్నాడు. సో చాలా ముదురు. ఎందుకంటే ఆయన ప్రూఫ్ చూపించినా కూడా బాగా త్రీ డేస్ నుంచి అమ్మో మామూలు వ్యక్తి కాడు. ఆ వ్యక్తికి మనం గట్టిగా రిప్లై ఇచ్చాం, గట్టి గట్టి మెసేజ్లు పెట్టాం, చట్టంలో చట్టాల గురించి పోలీసుల పై నుంచి ఒత్తిడి పెట్టించాము. ఇచ్చాడు. మామూలు వ్యక్తి అని గట్టి వ్యక్తి అంటే మనం ఫైట్ చేసేటప్పుడు గట్టి వ్యక్తి పైన ఫైట్ చేస్తే థ్రిల్ వేరు. సో ఈ వ్యక్తి మామూలు వ్యక్తి కదా, అయినా సరే డబ్బులు వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ క్రెడిట్ చేశాడు. మళ్ళీ రిప్లై ఇచ్చాను, thank you అన్న అని రిప్లై ఇచ్చాను, పిఎస్కేలో వాపస్ తీసుకున్నాను. సో ఇది నాకు జరిగింది. సో నేనేమంటానంటే మనం ఎంత షార్ప్గా ఉన్నా ఏదో సందర్భంలో మిస్టేక్లో ఇలా వెళ్తుంటాయి. సో పిఎస్లో నేను రెండు రోజులు తిరిగితే అక్కడ తెలిసింది ఏంటంటే చాలా మంది కూడా ఇలాగే కొడుతున్నారు, ఇట్లాంటి కేసులు చాలా వస్తున్నాయని చెప్తున్నారు. సో ప్రజలారా, గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం లాంటివి కొట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు మిస్టేక్లు అవుతుంటాయి. ఆ చిన్న వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా మిస్టేక్ కాకుండా మనం మనీ సెండ్ చేసేటప్పుడు చూసుకొని సెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఫోన్పే, గూగుల్ పే అందరికీ జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ప్రజలందరూ జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇప్పుడు మన పోలీస్ స్టేషన్కి త్రీ డేస్ తిరిగితే, ఇంకొకటి నేను ఈరోజు మార్నింగ్ పిఎస్కి వెళ్తే ఎన్ని ఎన్ని రకరకాల కేసులు అంటే, మా అమ్మాయి తప్పిపోయిందని ఒకరు, అండ్ ఒకరైతే పేరెంట్స్ వచ్చారు, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్, వాళ్ళకి మూడు అంతస్తుల బిల్డింగ్ అంట. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళ మమ్మీ డాడీ ఉంటారంట. వాళ్ళ మమ్మీ డాడీకి వచ్చే వాటర్ పైపులన్నీ కట్ చేశారు, వాళ్ళ మమ్మీ డాడీకి వచ్చే కరెంట్ అంతా కట్ చేశారని చెప్పి వాళ్ళు వచ్చి ఏడ్చుకుంటూ కంప్లైంట్ ఇస్తున్నారు. కొంతమంది మా అమ్మాయి తప్పిందని కంప్లైంట్ ఇస్తున్నారు, కొంతమంది మా క్యాబ్ గుద్దింది అని రకరకాల క్రైమ్స్, ఎందుకంటే మనం అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు కూడా పిఎస్కి వెళ్ళి అప్పుడప్పుడు అక్కడ ఏం జరుగుతుందో కూడా గమనించడం కూడా ముఖ్యమే. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అంటే సమాజంలో ఏం జరుగుతుందో కూడా తెలుస్తుంటుంది. అంటే చా నేను నేను ఈ టూ త్రీ డేస్లో ఆ పిఎస్లో గమనించింది చాలా గమనించాను రకరకాల కేసులలో. అందులో నాకు మెయిన్ అనిపించింది తల్లిదండ్రులకు రావాల్సిన వాటర్ కనెక్షన్ కన్నా నల్లలు కట్ చేయడం, ఆ సంపులో వైర్లు కట్టడము. అండ్ నిజంగా నాకు చాలా బాధ అనిపించింది, తల్లిదండ్రులని వేధించే వాళ్ళు కూడా ఉన్నారా? సో ఇట్లా క్రైమ్తో నిండిపోయి ఉంది. నేను ఎప్పుడు మానవత్వం మానవత్వం అంటుంటా, చట్టాలు చట్టాలు గౌరవించాలంటుంటా. అయినా సరే ఆ, నా డబ్బులు కొట్టేసిన వ్యక్తి పైన ఇప్పటికైనా మానవత్వం చూపిస్తా. సో మనం ఒక వైపు మానవత్వం చూపించుకుంటూనే మళ్ళీ చట్టాన్ని మానవత్వం మానవత్వం అంటే మనం రెండు వేలు వదులుకోలేము కదా. మానవత్వం ఉంది కాబట్టి ఆ వ్యక్తిని మనం ఒక్క మాట అనలేకపోయాను, ఒక్క మాట కూడా అన్పార్లమెంట్గా మాట్లాడలేదు. బ్రదర్ బ్రదర్ అనే మాట్లాడు. డబ్బులు పోయినప్పటి నుంచి నాకు డబ్బులు క్రెడిట్ అయ్యే వరకు కూడా బ్రదర్ అనే మెసేజ్లో పెట్టాను. ఎక్కడ మానవత్వం ఉంది కాబట్టి ఆ వ్యక్తి పైన నేను ఎప్పుడు కూడా తిట్టలేదు, ఒక మాట కూడా అనలేదు. సో మానవత్వం చూపిస్తూనే మన అన్యాయం జరిగినప్పుడు చట్టం చట్టాన్ని ఆశ్రయించాల్సిందే. సో ఇది జరిగింది. సో ఆర్జీఐ పోలీస్ స్టేషన్ ఆ, పోలీసులందరికీ ఆ, ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళ ప్రెజర్ అంటే నే- వాళ్ళ ప్రెజర్ కూడా ఉంది. అండ్ నేను కూడా మెసేజ్ రాశాను, నా డబ్బులు వచ్చాయి. Thank you police department, thank you.